భక్తులు, వీరులు, త్యాగులు, మహాత్ములు ఎందరో మహనీయులు పుట్టినటువంటి నేల ఇది. కేవలం ఒక్క తెలుగు నేల మాత్రమే చూసినా కూడా ఎందరు మహాత్ములు పుట్టారో మనం చూడొచ్చు. ఉదాహరణకి త్యాగరాజ స్వామివారు, ముత్తుస్వామి దీక్షితులు గారు, శ్యామశాస్త్రి గారు, వీళ్ళంతా ప్రకాశం జిల్లా మూలాలు కలిగిన వారు. అలాగే నింబార్కాచార్య తెలుగు, అలాగే వల్లభాచార్య తెలుగు, మన మంగళగిరి స్వామివారి కొండ మీద తపస్సు చేశారు ఆయన. అలాగే త్రిమతాచార్యులు, శంకరాచార్యులు వారు, మధ్వాచార్యులు వారు, రామానుజాచార్యులు వారు, వీళ్ళ మూలాలు కూడా తెలుగులో ఉన్నాయంటారు. ఇంకా అన్నమయ్య, రామదాస్ గారు, మన పోతన గారు, నన్నయ్య, తిక్కన, ఎర్రన, కవయిత్రి మొల్ల, టంగుటూరి ప్రకాశం పంతులు గారు, అలాగే మన తిరుపతి వెంకట కవులు, శ్రీశ్రీ గారు, ఆదిభట్ల నారాయణ దాస్ గారు, అలాగే వెంగమాంబ, తూము నరసింహదాసు గారు. ఎన్ని పేర్లు చెప్పాలి మనం? మామూలు నేల కాదు కదా ఇది. ఇంత గొప్ప నేల మీద ఇంత గొప్ప వాళ్ళు పుడితే ఈ దరిద్రపు పుస్తకం ఒకటి తీసుకొచ్చి వీళ్ళు ఏమంటారంటే, మీరు మా దేవుడిని నమ్మాలి, లేకపోతే నరకానికి వెళ్ళిపోతారు అంటారు. సరే, మరి ఇప్పుడు నేను ఇంత లిస్టు చెప్పాను, ఈ లిస్టులో చాలామంది ఉన్నారు. ఈ గొప్ప వాళ్ళు ఎవరు వాళ్ళ పుస్తకంలో ఉన్న విషయాన్ని నమ్మలేదు కదా, వాళ్ళు ఎక్కడికి వెళ్తారు అంటే, ఈ పనికి మాలిన వాళ్ళు లాజిక్ లేకుండా ఏం చెప్తారంటే, ఎవడైనా సరే యేసుని నమ్మితే పరలోకం, నమ్మకపోతే నరకం. ఇప్పుడు ఎవరో ఒక ఆయన కామెంట్ పెట్టాడు. అమ్మా అమ్మా వినపడుతుందా? ప్రసన్న మళ్ళీ కట్ట,
లేదు లేదు గురువుగారు చెప్పండి.
నువ్వు కనబట్టలేదు, కనీసం వినపడుతుందిగా.
వినపడుతుంది వినపడుతుంది.
ఎవరో ఒక ఆయన ఇక్కడ కామెంట్ పెట్టాడు, ఏమనంటే ఎడ్యుకేషన్ ఫర్ ఎవ్రీవన్ అన్నాడు. కామెంట్ ఏం పెట్టాడు తెలుసా?
ఉమ్,
ఎరా నీకు నరకం గ్యారంటీ అని పెట్టాడు.
ఉమ్,
కాదు, మన నరకం వీళ్ళ ఇంటి పక్కనే ఉందా?
ఉమ్,
ప్రతి ఓడికి నరకం వాళ్ళ పార్టీలో జాయిన్ అవ్వకపోతే, అంటే వాళ్ళ మతంలో జాయిన్ అవ్వకపోతే.
ఉమ్.
ఇక చూడమ్మా,
ఇప్పుడు వాళ్ళు ఫాదర్లు గాని పాస్టర్లు గాను అంటున్నది ఏంటంటే, Radha Manohar Das గారికి మేము బహిరంగంగానే ఇన్విటేషన్ ఇస్తుంటే కూడా ఆయనకి భయపడుతున్నారు. ఆయన మాతో డిబేట్ కి అంగీకరించట్లేదు.
కాదమ్మా, ఇప్పుడు ఆడి కారు తెలుసా నీకు?
తెలుసండి.
కొనుక్కోమని ఎవరో నీకు ఫోన్ చేసి చెప్పారు, కొనేసుకుంటావా రేపు పొద్దున్న వెళ్ళి? ఎంత, కోటి రూపాయలు 2 కోట్లు ఉంటుందేమో.
తెలీదు గురుగారు.
అది మన అసలు మన రేంజ్ కాదు అది,
అవును
అవునా? అలాగే అదొక ఉదాహరణ.
అవును.
అలాగే మనకి రోడ్డు మీద మనం వెళ్తూ ఉంటే మాంసం దుకాణాల వాళ్ళు, మద్యం దుకాణాల వాళ్ళు, వాళ్ళు కూడా రోడ్లు పక్కన ఉంటూ ఉంటారు. పిలిచేవాడు పిలుస్తూ ఉంటాడు. చెబితే మళ్ళీ హట్ అవుతారు, బాగుండదు. వీడియో టైటిల్ కూడా పెట్టేశాను మీరు అడిగిన క్వశ్చన్కి, బాగుండదు కానీ చెప్పేస్తాను, మరి తప్పదు.
ఏమని
అమ్మా చెప్పేనా?
చెప్పేయండి.
ఎవడంటే ఆడు పిలిస్తే వెళ్ళడానికే లారీ పక్కన మేరీ అనుకున్నారా? అదే టైటిల్. అందుకని అటువైపు కూడా క్వాలిఫికేషన్ ఉండాలి కదమ్మా, అటువైపు కూడా క్వాలిఫికేషన్ ఉండాలి కదా. నేను పక్కా హిందువుని, నాకు నా పూర్వీకులకి ఎటువంటి క్రైస్తవ మత సంబంధం లేదు. నేను చెప్తున్నా, I'm a Pakka Hindu. I want to debate with Pakka Christian, not 50-50s. మాకే పుట్టి మాకేంటి చెప్పేది కదా.
అందులో కొంతమంది మా తాతలు ముత్తాతల వరకు మాకు తెలుసు, వాళ్ళు కూడా క్రిస్టియన్సే, మేము వచ్చి కూర్చుంటాము. బిఫోర్ వాళ్ళ గురించి, బిఫోర్ వేరే తరాల గురించి మాకు తెలియదు. మా తాత ముత్తాతలు కూడా క్రిస్టియన్సే, మేము కూర్చుంటాం డిబేట్ లో అని కొంతమంది చెప్తున్న వాళ్ళు ఉన్నారు.
అయ్యో సంతోషంగా అమ్మా అమ్మా అమ్మా, నేను ఖచ్చితంగా సంతోషంగా we are ready to sit.
మరి వాళ్ళని ఆపాలి.
అయితే ఆ నియమాల్లో ఇంకొన్ని ఉన్నాయి. ఏంటవి? ఇప్పుడు ఈ ఈ ఈ నియమం వాళ్ళకి ఓకే అయింది అనుకుందాం. అయినప్పటికీ కూడా అమ్మా అమ్మా వినపడుతుందా?
ఇప్పుడు వినపడుతుంది.
ఎవరో కాల్ వచ్చిందిలే, అందువలన దాన్ని అసలు దాన్ని ఓకే అయినప్పటికీ వాళ్ళకు ఇంటి పేరు ఉంటుంది తెలుసా?
ఓకే.
ఇప్పుడు మా తాత ముత్తాతలు గొర్రెలు అని చెప్పినా వాళ్ళకు ఇంటి పేరు ఉంటుంది. ఎందుకుంటుంది? ఎందుకంటే చెప్పి, ఇంటి పేరు అనే కాన్సెప్ట్ ఎక్కడుంది?
అది 4 జనరేషన్స్ నుంచి పాస్ అవుతూ వస్తుంది.
అది ఎక్కడ మనదే కదా.
నేను ఒక ఇంటర్వ్యూలో చెప్పాను, అందరూ మనోళ్ళే, ఇన్ని మాటలు ఎందుకు? ఇదిగో నేను, పాస్టర్ శామ్యూలు, అసదుద్దీన్ ఓవైసీ ముగ్గురిది 3 చుక్కల బ్లడ్ తీసుకుని DNA test చేయండి. బ్లడ్ గ్రూప్ వేరే ఉంటుంది. DNA టెస్ట్కి ఏం కావాలో, బ్లడ్ కాకపోతే ఇంకేదన్నా కావాలంటే తీసుకుని టెస్ట్ చేస్తే ముగ్గురు DNA ఒకటే వస్తుంది, అవునా కదా?
ఆ!
ఎందుకని? ఎందుకు చెప్పనా?
చెప్పండి.
James father Jackson, Jackson father Jaipal, Jaipal father Jairam, grand father ఒక్కడే, గతమంతా మనదొక్కటే, గ్రాండ్ ఫాదరు ఒక్కడే, గతమంతా మనదొక్కటే, ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశమురన్నా, ఇది స్వర్గము కన్నా మిన్నా. అందరి మూలాలు అవే. ఎవడో గేలం అయితే వీళ్ళు వేలం వేరుగా వెళ్ళిపోయారు మేళం, అంతే.
సరే గురువుగారు, ఇప్పుడు మత మార్పిడి అనేది ఎక్కువగా జరుగుతుంది. మన హిందువులే వెళ్తున్నారు వేరే మతాల్లోకి. ప్రతి మతానికి మత బోధకులు, మత ప్రచారకర్తలు ఏ మతానికి ఆ మతానికి ఉన్నారు. మన మతంలో ఇంకా ఎక్కువగా ఉన్నారు. ఎందువల్ల అసలు దేనికి అట్రాక్ట్ అయ్యి మతాలు మార్చుకోవటం జరుగుతోంది?
మతం మారడం అనే కాన్సెప్టు అసలు ఎవరికైనా తట్టింది అంటే వాళ్ళకి ఆలోచన ఎక్కడి నుంచి వచ్చింది? మతం మార్చేవాడు ఉండబట్టి. ఈ మతం మార్చే బ్యాచ్ ఏంటి? ప్రపంచం అంతా మేమే ఉండాలి అనేటువంటి ఒక నీచమైన ఆలోచనతో ఓపెన్గా చెప్పారు. మళ్ళీ ఇదేదో మనం కల్పించింది కాదు. ఓ పాస్టర్ చెప్పాడు, భారతదేశాన్ని భారతదేశంలా ఉండనివ్వం, దీన్ని బైబిల్ దేశం చేసేస్తాం అంటే వాళ్ళ కాన్సెప్ట్ అది. దీనికోసం జాషువాను ప్రాజెక్ట్ పనిచేస్తుంది, ఓ ప్రాజెక్ట్ పనిచేస్తుంది, ఈ దేశంలో అందరినీ మతం మార్చేయాలని చెప్పి.
ఓకే.
అలాగే దారుల్ హరాబ్, దారుల్ ఇస్లాం అని రెండు పద్ధతులు వాళ్ళకు ఉన్నాయి. ఈ ప్రపంచం అంతా ముస్లిమ్స్ అయిపోవాలని వాళ్ళకు కాన్సెప్ట్ ఉంది. ప్రపంచంలో అందరూ బాగుండాలి అని మాత్రం మన ఒక్కరమే కోరుకుంటాం, అందరూ మా మతం అయిపోవాలి అని వాళ్ళు కోరుకుంటారు.
ఓకే.
తేడా ఉందా లేదా? మనకి నేర్పలేదు. ఏం నేర్పలేదు? ఆక్రమించు, కబ్జా చెయ్యి, ఇవి మనకి నేర్పలేదు, వాళ్ళకి నేర్పారు. అందుకే చూడండి మన దేశం ఎన్ని ముక్కలైపోయింది. పాకిస్తాన్గా, బంగ్లాదేశ్గా, ఆఫ్ఘనిస్తాన్గా. ఈ ముక్కలైపోవడానికి కారణం ఏంటి? మతమే కదా. దానికి రుజువు గతమే కదా, అవునా? సో కాబట్టి మతం మారితే ఏమవుతుంది అంటే స్వామి వివేకానంద చెప్పారు, ఎవరైనా ఒక హిందూ మతం మారితే కేవలం మన లోంచి ఒకటి తగ్గినట్టు కాదు, మన శత్రువు ఒకటి పెరిగినట్టు అని. అలాగే అంబేద్కర్ గారు చెప్పారు, ఎవరైనా మతం మారితే వాడిలో జాతీయ భావం పోతుందని. దానికి రుజువు చెప్పంటారా?
చెప్పండి.
విజయ్ కుమార్ అని మీరు పాస్టర్ పేరు చెప్పారు కదా, అతను క్రైస్తవులకు దేశం ఇచ్చేయండి అని మాట్లాడాడు. ఉపేంద్ర అనే ఒక గొర్రె. విజయ్ కుమార్ అనే పేరు ఎక్కడిది? మహాభారతంలో అర్జునుడి పేరు విజయ్, ఓకే. అలాగే ఉపేంద్ర అనే పేరు ఎక్కడిది? భగవంతుడి దశావతారంలో ఐదోది. అంటే వీళ్ళంతా మనకు పుట్టినోళ్ళే, కానీ వీళ్ళకి బైబిల్ ఎక్కింది. దేశాన్ని ముక్కలు చేయాలి అనే ఆలోచన ఎవరు కలిగిస్తున్నారు? పనికి మాలిన ఎడారి మతాలు. ఏమన్నాను? ఇలా ఎందుకన్నాను? మనం దేశాన్ని ఏమని భావిస్తాము? మాతృ
గురువు గారు, మీకు కొత్త నిబంధన పాత నిబంధన అని తెలుసా బైబిల్?
అయ్యో అయ్యో భలే దానివమ్మా, నేను చెప్పాను అనుకో నువ్వు నిద్రపో. మీ పిల్లల మాంసం మీతో తినిపించదని అంటాడు ఏవోగాడు.
అది
నువ్వు చెప్పు, నువ్వు చెప్పు
కొత్త నిబంధన ఏమిటి, పాత నిబంధన ఏమిటి?
అమ్మా. యాక్చువల్గా ఈ బైబిలు ఒక అతుకుల బొంత. ఈ తోరా అని ఒక పుస్తకం ఉందమ్మా. వీళ్ళ పాత నిబంధనలో 5 చాప్టర్స్ తోరాలోవే. తోరా అని వేరే గ్రంథం యూదులది, అందులో ఒక 5 చాప్టర్స్ తీసుకున్నారు. ఇప్పుడు వీళ్ళు ఏదైతే కిస్మిస్ అని చేస్తారో అది యాక్చువల్గా సూర్య ఆరాధనలోంచి వచ్చింది. ఇవన్నీ కాపీ పేస్ట్ కాదు. వీళ్ళకు ఒక అస్తిత్వం లేదు, అందుకని వీళ్ళకు ఒక వ్యక్తిత్వం ఉండదు, నేటివిటీ నిజాయితీ ఉండదు. అన్నీ కాపీ పేస్ట్లు. క్రీస్తు లింగాష్టకం, క్రీస్తు సూర్యాష్టకం, క్రీస్తు యోగా, లేకపోతేనేమో కూచిపూడి డ్యాన్స్, క్రీస్తు డ్యాన్సు, క్రైస్తవ ఉగాది కవి సమ్మేళనం, వీళ్ళ బొంద, ఇవన్నీ రీమిక్స్లన్నీ చేసేస్తూ ఉంటారు. ఎందుకంటే అస్తిత్వం లేదు. ఈ పాత నిబంధన చాలా ఆటవికంగా ఉంటుంది. ఆటవికం అంటే మగవాళ్ళు కూడా మగవాళ్ళతో చర్చించలేని విషయాలు.
ఓకే.
అయితే మీరు ఇందాక అర్హతలు అన్నారు కదా, మేము ఒక పాంప్లెట్ పంపిస్తాము, అది బైబిల్లోదే, బైబిల్ పరిశుద్ధ గ్రంథం అంటారు కదా. ఏ పాస్టర్ అయినా వాళ్ళ అమ్మతో కానీ, చెల్లితో కానీ, భార్యతో కానీ, అక్కతో కానీ ఆ 20 అందులో ఉన్న పాయింట్స్ చదివి వీడియో చేసి పంపించాలి. బైబిల్లోవే
ఓకే.
అంత అశుద్ధం ఉంది అందులో. ఈ పాత నిబంధన నేను పూర్తి చేస్తా.
ఆ పాంప్లెట్ నాకు
పాంప్లెట్ నిద్రపోవ పంపిస్తాను. ఈ ఈ పాత నిబంధన చాలా ఆటవికంగా ఉంటుంది. శాంపిల్ ఏంటంటే, యెహోవా అని వీళ్ళ గాడ్ ఉన్నాడు కదా, ఇతన్ని కానీ నమ్మకపోతే మీ పిల్లల మాంసము మీతో తినిపించదను, మీ ఊరిపై తెగుళ్ళు తెప్పించదను అని నిర్గమకాండంలో చెప్తాడు. ద్వితీయోపదేశకాండం ఇంకా చాలా ఆటవికంగా ఉంటుంది. తర్వాత కాలంలో దీన్ని ప్రమోట్ చేసేటువంటి పెద్ద మనుషులు ఏం చేశారు, ఇలా అయితే మన వ్యాపారం జరగదు, జనాన్ని గొర్రెలు చేయాలంటే ఎవడో వచ్చును ఎవడో చచ్చినాన్ని చేర్చాలని చెప్పి వీళ్ళు ప్లాన్డ్గా కొత్త నిబంధన పుట్టించారు. ఇప్పుడు మూడో నిబంధన కూడా వచ్చింది. అమ్మ నీకు తెలుసా?
నాకు తెలియదు.
తెలీదు. మూడో నిబంధన కూడా ఉంది. ఇలా ఇప్పుడు భగవద్గీత ఉందమ్మా, 5000 సంవత్సరాలు అయింది. అప్పుడు 18 అధ్యాయాలే, ఇప్పుడు 18 అధ్యాయాలే,
ఇప్పుడు.
ఎప్పటికీ 18 అధ్యాయాలే ఉంటుంది. కానీ బైబిల్ అలా కాదు. మీరు కావాలంటే ఇప్పుడు లైన్లో ఒక ఆయన ఉన్నారు, ఆయన అడుగుదాం. హలో, నమస్తే అండి.
సార్ సార్ నమస్తే సార్.
నమస్తే, ఎవరండి?
సార్ నా పేరు ఓబుల్ రెడ్డి సార్.
ఓబుల్రెడ్డి గారు, ఎక్కడి నుంచి అండి?
సార్ నేను Hyderabad sir, proper Andhra sir. ఇక్కడ వెల్ సెటిల్డ్ సార్ నేను.
సార్ నాకేమన్నా చెప్పాలండి?
సార్ ఏం లేదు సార్, మీకు ధన్యవాదాలు చెప్దామని సార్. మీరు ఎంత పోరాడుతున్నారో మీ కృతజ్ఞతలు తెలియజేయాలని చెప్పి కాల్ చేశాను సార్.
చాలా సంతోషం సార్, చాలా ధన్యవాదాలు సార్.
చాలా జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ అని.
జై శ్రీరామ్ సార్, జై శ్రీరామ్ సార్.
నేను ఇస్కాన్ టెంపుల్లో రెగ్యులర్ కస్టమర్ సార్. నేను ఎప్పటి నుంచి కాదు సార్, 2000 సంవత్సరం అంటే 24 ఏళ్ళ నుంచి రెగ్యులర్ నేను ఇస్కాన్.
సార్ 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 చాలా సంతోషం.
ఈ పల్లి ఆ రోజులు మిమ్మల్ని చూశాను, కానీ పలకరించలేకపోయాను ఆ రోజుల్లో కూడా. ఎందుకంటే గురువు గారు కదండి, దూరం దూరంగా ఉండేవాళ్ళము.
అయ్యయ్యో అయ్యో, లేదు సార్, నేను మళ్ళీ హైదరాబాద్ వస్తాను.
మాకు ఇస్కాన్ టెంపుల్ నేర్పింది చాలా ఉంది సార్. అందువల్ల మీకు కలవటానికి కూడా భయపడి గురువు గారు వచ్చి మేము దూరం దూరంగా ఉండేవాళ్ళం సార్.
<laughs> లేదు లేదు, అయ్యో సార్ సార్ అలా ఉండాలి.
ఆ రోజులు మేము భయం భక్తి ఉండేది మాకు. అయితే మీకు చిన్న చెప్తా సార్, ఆ మేడం చెప్పండి ఒకసారి.
వింటున్నారు వింటున్నారు, చెప్పండి.
నేను చిన్నప్పుడు 5th class లో ఒక ఎగ్జామ్ రాసేస్తాను నేను. అది ఫిరంగిపురం అనేది గుంటూరు జిల్లాలో ఉండేది సార్ ఒక ఊరు.
తెలుసు, ఫిరంగిపురం.
ఫిరంగిపురం సెయింట్ ఆర్నల్డ్స్ అని ఒక స్కూల్ ఉండేది సార్. సెయింట్ పాల్స్ అని చెప్పి, సెయింట్ ఆర్నల్డ్స్ అని చెప్పి ఒక స్కూల్, క్రిస్టియన్స్ స్కూల్ ఉండేది. అక్కడ మా అన్నయ్యను అక్కడ ఉన్న ఫాదర్ క్లాస్మేట్స్ మధ్యప్రదేశ్ లో. మా అన్నయ్య, మా పెద్ద అన్నయ్యను ఆయన ఇద్దరు క్లాస్మేట్స్ కావటం వల్ల ఆయన అక్కడ ఫాదర్ అయ్యాడు. మా అన్నయ్య రికమెండేషన్ చేసి, అరే స్కూల్ మంచిగా ఉంటుందిరా, అక్కడ చదువుకోరా, నువ్వు బాగా మంచి సెటిల్ అవుతారా అని చెప్పి మా అన్నయ్య చెప్పుకొచ్చాడు. మా డాడీ కూడా ఉండి సరే వెళ్ళురా, మనకి సీటు ఫ్రీగా దొరుకుతుందిరా అక్కడ, నువ్వు మతం మార్చుకుంటే ఫ్రీగా సీటు దొరుకుతుందిరా అని చెప్పాడు.
ఎవరు?
మా డాడీ.
ఎవరితో?
నాతోటి. సరే డాడీ అని చెప్పి నేను వెళ్ళా సార్. ఆ రోజుల్లో మంచి స్కూల్ కదా, మంచి ఎడ్యుకేషన్ వస్తుంది కానీ వెళ్ళాను నేను. మీరు వినండి సార్, మీరు వినండి.
అది ఆశ్చర్యపోతున్నాను. మీరు చెప్పండి సార్, ప్లీజ్ ప్లీజ్.
ఎందుకంటే ఇది చాలా మంది తెలియదు సార్, మీరు రికార్డ్ చేసుకుని పెట్టుకోండి తర్వాత.
ఖచ్చితంగా ఖచ్చితంగా. లైవ్లో కొన్ని వేల మంది, అలాగే ఇంకో లైవ్లో మా చెల్లాయి అందరూ. Please sir.
నా పేరు ఓబుల్ రెడ్డి సార్.
వింటున్నాను సార్, వింటున్నాను సార్.
మా ఫాదర్ పేరు సుబ్బారెడ్డి, మా అన్నయ్య శ్రీనివాస్ రెడ్డి.
సార్ సార్
ఆ రోజుల్లో వాడు పిహెచ్డి చేయడానికి అక్కడ ఉన్నటువంటి పరిచయాల వల్ల, వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ క్లాస్మేట్ వల్ల వాడు ఫాదర్ అయ్యాడు. అక్కడ ఫిరంగిపురం సెయింట్ ఆర్నల్డ్ స్కూల్లో సీటు దొరుకుతుందిరా, నేను రికమెండేషన్ చేస్తా అంటే వెళ్ళురా చదువుకోరా అంటే మా డాడీ కూడా ఓకేరా వెళ్ళురా అని చెప్పాడు. అప్పుడు మనకు ఎస్సీలో అది క్రిస్టియన్స్ లో మారితే ఫ్రీ సీట్ కదా సార్ మనకి, రెడ్డి లేదు ముడ్డి లేదు అని చెప్తే సరే అని చెప్పి మా డాడీ చెప్పాడు కదా అని చెప్పి నేను 5th class లో ఒక ఎగ్జామ్ రాసిన, పాస్ అయిపోయి జాయిన్ అయిపోయినా 6th class లో. 6th class లో సరే ఏదో కష్టం కొద్దీ చదువుతూ ఉన్నా, నాకు నచ్చలేదు సార్ అక్కడ. ఆ డైలీ పొద్దున్న లేస్తే ఇక ఆమె అనాలి, ఫుడ్ పెట్టినప్పుడు ఆమె అనాలి, ఆ ప్రేయర్ ఏదో చదువుతారు వాళ్ళు, అది నాకు నచ్చట్లేదు. ఉదయం ఫుడ్ పెట్టినప్పుడు అదే ఉంటది, మధ్యాహ్నం ప్రేయర్లు అదే ఉంటది, ఈవినింగ్ మొత్తం అదే ఉంటది. ఇక ప్రేయర్.